నేను అడుగుతా ఉన్నా, తెలంగాణ వచ్చింది, మనం అనుకున్నాం మన పిల్లలకి నౌకర్లు వస్తాయని, రైతుల బతుకులు బాగుపడతాయని, తెలంగాణ యావత్ సమాజాన్ని తట్టి లేపడానికి అనుకుంటూ నా చావు తర్వాత తెలంగాణ రాష్ట్రం వస్తే నా తమ్ముడికో, నా అన్నకో, నా చెల్లెకో, నా అక్కకో ఉద్యోగం వస్తుందని చెప్పి భావించిండు. పెట్రోల్ మంటల్లో మాడిపోతూ కూడా జై తెలంగాణ అన్నాడు తప్ప అమ్మ అని మాత్రం అనలేదు. కానీ వందల మంది తెలంగాణ బిడ్డల త్యాగాల పునాది మీద రాష్ట్రం ఏర్పడితే ఆ ఫలితం మనకు రాలే. ఆ ఫలితం అనుభవిస్తున్నది కేసీఆర్, కేసీఆర్ కుటుంబం తప్ప, కేసీఆర్ చుట్టాలు తప్ప తెలంగాణ ప్రజానికానికి మాత్రం కన్నీళ్లు మిగిలిన మాట వాస్తవం కాదా? ఆదిలాబాద్ ప్రజలను ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా.